అందరూ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టిపోయిన ప్రతి ఒక్కరు కూడా మదనపడుతున్నారు, బాధపడుతున్నారు. అయ్యో తప్పు చేస్తుంది కదా, ఎంత తప్పు చేస్తుంది, ఇంత ఘోరం చేస్తుంది కదా అని ప్రతి ఒక్కరు పరితపిస్తున్నారు. దేశంలో ఎక్కడ లేదు, తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే అతి తక్కువ కాలంలో పార్టీలు మారిన ఎమ్మెల్యే నుంచి మొదలుకుంటే ప్రతి ఒక్కరిలో మళ్ళీ మా గూటికి మేము పోతాం, మేము పోయి ఉంటాం, పొరపాటు జరిగిందనే భావన ఇలా వాళ్ళు ఉంది. ఎందుకంటే ఇది ఒక అభివృద్ధిని కోరుకునే పార్టీ, ఒక ఎజెండా, ఒక గ్రామం ఒక ఎజెండా. గ్రామంలో ఉన్న రైతులు ఆ కులవృత్తులు బాగుపడాలి, వైద్యం అందాలి, ఆరోగ్యంగా బతకాలి, తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలి, యోగ్యుడు కావాలని కొడుకు కోరుకుంటాడు. ఈ పార్టీలో ఉంటే యోగ్యుడు అవుతాడు, ఈ పార్టీ అధికారం ఉంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది వస్తుంది. ఇవాళ ప్రతి ఊర్లో ప్రజలు అనుకుంటున్నారు. ఇస్తామన్న ఒక హామీ ఏలేదు. అందుకే మనం ఖచ్చితంగా అవి తీసుకోవాల్సిందే. మాకు అన్నీ తెలుసు, పరిపాలన ఎట్లా చేయాలో చేస్తాం, మాకు చేతనవుతుంది, పైసలు ఎన్ని వస్తున్నాయో తెలుసు, అప్పు ఎంత ఉందో తెలుసు, ప్లస్ మేము పరిపాలన ఎట్లా చేయాలో మాకు చేతనవుతుంది అని చెప్పి ప్రెస్ వాళ్ళు మీకు మరి బడ్జెట్ ఇన్ని హామీ ఇస్తారు, ఇంత బడ్జెట్ ఎక్కడిది అంటే మాకు అన్ని తెలుసా, అంత బడ్జెట్ తెస్తామని చెప్పి తీసుకున్నారు. మీరు తెస్తామంటేనే, ఇవన్నీ ఇస్తామంటేనే ఓట్లు వేసింది. వీటిని ఇస్తామని ఓట్లు వేసిన తర్వాత ఆ హామీలు మా చేత కాదంటే ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీరు అన్నారు, అవి అమలు కావాల్సిందే. అమలు కాకుంటే ఖచ్చితంగా మా వాళ్ళు వెంటాడతారు, అమలు చేపిస్తారు. సంవత్సరం అయిపోతుంది. సంవత్సరం తర్వాత ఏ గ్రామానికి ఏ ప్రజాప్రతినిధి వచ్చినా మేము ఇది చేస్తామని ఏమైంది అని ఖచ్చితంగా ప్రజలు అడుగుతారు, గ్యారంటీ అడుగుతారు. నువ్వు అడిగినాన్ని కేసు పెట్టించి సోషల్ మీడియాలో మాట్లాడని జైలు పెట్టిస్తే అందరు జైలు సిద్ధంగా ఉన్నారు. అక్కడ ఎమ్మెల్యేలు పోయిన ఎమ్మెల్యేలే ఇప్పుడు పరిశాన్ ఉన్నారు. ఏం తక్కువ చేసినా అడుగుతారు అక్కడ పోచారం శ్రీనివాసరెడ్డి గారిని. నీకు స్పీకర్ చేసింది, మంత్రి పదవి ఇచ్చింది, అగ్రికల్చర్ మినిస్టర్ చేసింది, వేరే ట్రాక్టర్లు ఓ లేని దందలు చేసుకుంటుంది, మరి ఏమొచ్చింది అక్కడ, ఏం తీసుకొస్తుంది? నువ్వే పెద్ద రైతు అని కేసీఆర్ గారు అసెంబ్లీ చెప్పే, పెద్ద రైతు నువ్వే అని లక్ష్మీపుత్రం అని చెప్పి ఏం చేస్తే మరి ఈ రాష్ట్రానికి ఏం చేస్తే పోయి అని ప్రజలు అడుగుతున్నారు. పోయిన వాళ్ళందరూ కూడా కనుక పోయిన వాళ్ళు మదన పడుతున్నారు, పోవాలనుకున్న వాళ్ళు మా బతిపోయిన వాళ్ళ బిడ్డ పోయింటే మన పరిస్థితి ఘోరంగా అవుతుండే, దేవుడు బతికించిండ్రా అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. మరి మన ఎలక్షన్లో పనిచేసి మరి వాళ్ళందరూ గత నెల రోజుల నుంచి కూడా వస్తామని అడుగుతున్నారు. కనుక మా నాయకుడు కూడా మన ఎలక్షన్లో పనిచేసిన వాళ్ళే, మంచి వాళ్ళే, పొరపాటు చేసిన వల్ల మనం చేసుకుంటాం అన్నందుకు వాళ్ళను చేర్చుకోవడం జరిగింది. జోగ్యా నాయక్ మూడవ నెలలో రైతు బీమా చనిపోతే అప్లై చేసింది. జోగ్యా నాయక్ ఎల్లంబాయి తండా, ఎల్లంబాయి తండా జోగ్యా నాయకు చనిపోయిన 3 నెలలైనా అప్లై చేసినా రాలేదు. కానీ మేము ఉన్నప్పుడు చనిపోయిన వారం రోజులలో, 5 రోజులలో బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడేవి, ఎవరు సంబంధం లేకుండా. అంటే ఒక రైతు చనిపోతే రైతు కుటుంబం రోడ్డు మీద పడద్దు, డబ్బు లేకపోతే అడుక్కోవద్దు, మంచిగా బతికిన కుటుంబం మంచిగా బతకాలి, ఖర్చులకు పైసలు ఉండాలని 5 లక్షల రూపాయలు ఆటోమేటిక్గా బ్యాంకు ట్రాన్స్ఫర్ అయ్యేటట్టు మేము చేసినాం. ఇలా 3 నెలలైంది, మరి రైతు బీమా ఎప్పుడు వస్తుంది చెప్పాలి. కనుక మనం ఆగిన సంవత్సరం ఆగిపోయింది, సమస్య కూడా అవుతుంది. ఇక సమస్య తర్వాత ఇక మనం కూడా కూర్చొని ఇవన్నీ ఎవరి హామీలు వాళ్ళు అడిగి నెరవేర్చుకోవాలని చెప్పి, అడిగే క్రమంలో ఎవరైనా కేసులు పెట్టి భయపెట్టిస్తే ఆయన మళ్ళా ఊరికి వస్తే ఖచ్చితంగా మనం అక్కడనే నిర్బంధించి నీ హామీ నెరవేర్చకపోవాలి, అడిగినందుకు ఎట్లా కేసు పెడతావు అని నిలదీసే కార్యక్రమాన్ని చేయాలి. ప్రజల పక్షాన మనం పోరాటం చేయాల్సిందే. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు ఖచ్చితంగా నీళ్లు ఇవ్వాల్సిందే. టెండర్లు అయిన పనులు క్యాన్సిల్ చేసింది. 90% పనులు కంప్లీట్ అయిపోయింది, 10% ఓన్లీ కాలువలు తవ్వాలి, అవి కూడా టెండర్ అయినాయి. టెండర్ క్యాన్సిల్ చేయకుండా పనులు ప్రారంభించిన నీళ్ళు వచ్చింది. ఈగోయిజం పోయి టెండర్ క్యాన్సిల్ చేసిన టెండర్ విలువట్లేదు. కనుక ఖచ్చితంగా మనం మన జిల్లాకు పాలమూరు రంగారెడ్డి జిల్లా కాలువ టెండర్ తీసి నీళ్ళు తేవాల్సిందే. దానికి మనం అందరం జిల్లా ఉమ్మడి జిల్లా రైతాంగం అంతా కదిలి ఆ కార్యక్రమం ఏ రూపకంగా మనం చేయాలి కార్యాచరణ మనం ప్రకటిద్దాం. ఏ రకమైనటువంటి కార్యక్రమం చేద్దాం అనేది ఆ కార్యాచరణ తొందరలోనే మనం మాట్లాడుకొని ఆ కార్యాచరణ ప్రకటిద్దాం. వాళ్ళకు మళ్ళీ అందరితో కలిసిమెలిసి నిరంతరం పార్టీ అభివృద్ధి గురించి, పేద ప్రజల గురించి, సమస్యల గురించి మనం కొనసాగాలని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ.